స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకొని పన్నీర్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేయడం వల్ల పన్నీర్ అనేది విరిగిపోకుండా ఉంటుంది. చల్లటి వాటర్లో వేసేసుకోవాలి ఫ్రై చేసిన పన్నీర్ మొత్తం. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ తీసేసుకొని జీలకర్ర, ఆనియన్, కొద్దిగా పసుపు వేసుకోవాలి, కొద్దిగా అల్లం వెల్లిగడ్డ, టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి. స్పైసీ కావాలంటే కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చండి. సాల్ట్ టేస్ట్కి సరిపడా. కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ వేసుకోవాలి. వాటర్లో నుంచి తీసేసి కట్ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా స్మూత్గా వస్తాయండి. ఆ విధంగా చేయడం వల్ల స్మూత్గా వస్తాయి పన్నీర్ అనేది. కొద్దిగా ధనియా పౌడర్, కొంచెం కొత్తిమీర వేసేసుకోవాలి. ఇంతే అండి, tasty tasty paneer fry ready అయిపోయింది.